హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని భూమి పోలీసులకి తన దగ్గరున్న ప్రూఫ్స్ అన్నీ చూపించి అపూర్వని అరెస్ట్ చేసేలా చేస్తుంది. అప్పుడు శరత్చంద్ర అంటాడు, నువ్వింత దిగజారుతావని అనుకోలేదు అపూర్వ అని చెప్పి తనని ఒక చంపదెబ్బ లాగిపెట్టి కొడతాడు. అప్పుడు భూమి మిగతా వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరా కూడా అనుకుంటుంది, ఏంటి మా వదిన ఇంత దిగజారిపోయింది అని చెప్పి. కేపీ అనుకుంటాడు, అపూర్వ ఎంతకన్నా దిగజారుతుందో అనుకొని. మిగతా వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వాళ్ళని చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పోలీసులు అపూర్వని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు. ఇక్కడ చూస్తే గగన్ అన్న మాటలకి భూమి వెళ్ళి వాళ్ళ నాన్నతో మాట్లాడుతుంది. అప్పుడు వాళ్ళ నాన్న అంటాడు, అదేం లేదు, నీకు గగన్కి పెళ్లి చేయడం మాకు ఇష్టమే అని చెప్పి అంటాడు. తర్వాత రోజు డ్యాన్స్ ప్రాక్టీస్ కోసమని వెళ్తుంది. అక్కడ డ్యాన్స్ ప్రోగ్రాంలోని సెకండ్ రౌండ్కి వెళ్ళిన భూమి డ్యాన్స్ పార్టిసిపేట్ చేయడానికి వెళ్తుంది. అక్కడ చూస్తే తనతో పార్టిసిపేట్ చేసే అబ్బాయి ఫుల్గా మందు తాగేసి పడిపోయి ఉంటాడు. అప్పుడు భూమికి అర్థం కాదు, ఎలా నేను సెకండ్ రౌండ్లో ఎలా పార్టిసిపేట్ చేయాలి, ఇది డుయెట్ రౌండ్ కదా అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడు గగన్ అక్కడికి వచ్చి, భూమి నువ్వేం బాధపడకు, నేను నీతో డ్యాన్స్ చేసి ఈ రౌండ్లో మన ఇద్దరం గెలిచేలా చేస్తాను అని చెప్పి భూమికి భరోసా ఇస్తాడు. ఇద్దరూ కలిపి చాలా చక్కగా డ్యాన్స్ చేసి ఆ ప్రోగ్రాంలోని సెలెక్ట్ అవుతారు థర్డ్ రౌండ్కి వెళ్ళడానికి. సాధన ఇదంతా చూసి, ఎన్నిసార్లు భూమిని ఓడించా అనుకున్నా నేను ఓడించలేకపోతున్నాను అని చెప్పి చాలా చిరాకు విసుగుగా పెడుతుంది మొహం. అపూర్వ కూడా ఏంటి భూమి అన్ని రౌండ్స్కి విన్ అయిపోతుంది అన్నట్టు చూస్తూ ఉంటుంది. వాళ్ళు ఎన్ని ప్లాన్లు వేసినా సరే భూమి ఆ ప్రోగ్రాంలోని విన్ అవుతుంది.